మామ ఫ్రీ ఫైర్ బాబీ అనేది ఫ్రీగా అనేది diamonds అయితే ఇస్తున్నాడు. మరి క్లైమ్ చేసుకున్నావా?
అంటే అది.
మరి క్లైమ్ చేసుకోలేదా? మరి ఎలా క్లైమ్ చేసుకోవాలనేది తెలీదా మరి నీకు? అయితే నేనైతే చెప్తాను మామ. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఇంకా లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకో మామ. నువ్వు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే నీకు అనేది diamonds అయితే వస్తాయి. నువ్వు గేమ్ ఓపెన్ చేయగానే అక్కడ అనేది ఫోర్త్ అనేది పడుతుంది కదా మామ, నేను ఏరో మార్క్ వేసి చూపిస్తున్నా కదా, దాని మీద అనేది క్లిక్ చేయి. క్లిక్ చేశాక ఓపెన్ అవగానే అక్కడ అనేది త్రోడ్ ఆప్షన్ అయితే ఉంది కదా మామ, అంటే గిఫ్ట్ ఆప్షన్ ఉంది కదా. సో దాని మీద అయితే నువ్వు వచ్చేసి క్లిక్ చేయి. క్లిక్ చేశాక నీకు అనేది అక్కడ స్టార్టింగ్లో అనేది గిఫ్ట్ అనేది అంటే క్లైమ్ చేసుకోమని చూపిస్తుంది కదా,
దాని మీద అనేది నువ్వు అనేది క్లిక్ చేశాక నీ బర్త్డే డేట్ అయితే అడిగిద్ది మామ, అంటే నీ పుట్టినరోజు తేదీ అయితే అడిగిద్ది. సో నువ్వు అనేది ఆ తేదీ నువ్వు అనేది సెలెక్ట్ చేసి కంటిన్యూ అయితే కొట్టు.
సో
దాని మీద క్లిక్ చేశాక నీ అనేది డేట్ ఆఫ్ బర్త్ అయితే అడిగిద్ది కదా, నీకు అనేది diamonds అనేది ఇప్పుడే కావాలనుకో, నువ్వు ఇప్పుడు ఈ రోజు డేట్దే నువ్వు సెలెక్ట్ చేసుకొని నువ్వు అనేది కంటిన్యూ అయితే క్లిక్ చేసేయి. క్లిక్ చేశాక అనేది అక్కడ అనేది మళ్ళీ దాని మీద అయితే క్లిక్ చేయమామ, నీకు అనేది 100 diamonds అయితే వచ్చేస్తాయి. క్లైమ్ మీద క్లిక్ చేశాక నీకు అనేది 100 diamonds అయితే వచ్చేస్తుంది. దాంతోపాటు ఒక హెయిర్ అనేది అంటే 7 డేస్ అనేది ఇస్తాడు. సో నీకు అనేది 100 diamonds అనేది నీకు వచ్చేసి ఫ్రీగా వచ్చేస్తాయి మామ. నువ్వు వచ్చేసి ఒకటైతే గుర్తు పెట్టుకో, నీకు అనేది diamonds అనేది ఇప్పుడే కావాలనుకో, అంటే ఈ రోజే కావాలనుకో, ఈ రోజు డేట్ పెట్టి మాత్రమే నువ్వు అనేది క్లైమ్ అయితే చేసుకో.
కో.
లేదు నీ పుట్టినరోజు మాత్రమే నీకు అనేది ఆ రోజు diamonds కావాలనుకో, నీకు ఆ రోజు డేట్ పెట్టుకొని కంటిన్యూ అయితే క్లిక్ చేసే, నీ పుట్టినరోజు మాత్రమే నీకు అనేది ఆ రోజు అయితే diamonds వచ్చేసి క్లైమ్ అయితే అవుతాయి మామ. మరి వీడియో వచ్చేసి నీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. మరి వీడియో నచ్చితే ఇంకా ఎవరైనా లైక్ చేసుకోలేదు ఇప్పటి వరకు లైక్ చేసుకొని ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్ అనేది కామెంట్లో పిన్ చేశాను, ప్లీజ్ ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి.